హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి ఒక మంచి హెల్దీ రెసిపీ చూద్దామండి. బరువు తగ్గాలనుకునేవారు టీ కాఫీకి బదులుగా ప్రతిరోజు ఇది ఒక గ్లాస్ తీసుకున్నారంటే ఈజీగా బరువు తగ్గిపోవచ్చు. అంతేకాకుండా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని ఒక అర నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నూనె ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఉత్తిగానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు వేసుకుంటే ఇద్దరికి సరిపడా క్వాంటిటీ అనేది వస్తుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ జీలకర్రని చేత్తో బాగా నలుపుకొని వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల జీలకర్ర ఫ్లేవర్ అనేది వాటర్కి బాగా పడుతుంది. అంతేకాకుండా జీలకర్ర ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ కూడా ఇది ఎంతగానో హెల్ప్ చేస్తుంది. జీలకర్రతో పాటు ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది మరిగే లోపల ఒక చిన్న బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు జొన్నపిండిని తీసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా స్మూత్ పేస్ట్ లాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. జొన్నపిండి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెషన్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది నిదానంగా డైజెస్ట్ అవుతూ ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా కడుపుని నిండుగా ఉన్న ఫీలింగ్ కలిగిస్తుంది. దీనివల్ల వెయిట్ లాస్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఇది షుగర్ని కూడా అదుపులో ఉంచుతుంది. ఇందులో ఐరన్ ఇంకా బి విటమిన్ ఎక్కువగా ఉండటం వల్ల రోజంతటికి కావాల్సిన ఎనర్జీని కూడా ఇచ్చి రోజంతా యాక్టివ్గా ఉంచడానికి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. పిండి కలుపుకునే లోపల వాటర్ అనేవి బాగా మరిగిపోయాయి. ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ పిండిని వేసుకుని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే పిండి ఉండకట్టేస్తుంది. కాబట్టి మంటని సిమ్లో ఉంచుకొని కలుపుతూ వేసుకోవాలి. పిండంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ పిండి బాగా ఉడికే వరకు ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా పది నిమిషాలు ఉడికించినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి జొన్న జావా లేదా అంబల్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని వెయిట్ లాస్ అవ్వడానికి ఎలా వాడుకోవాలో చూద్దాం. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఈ జావని ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. మనం వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఈ జావని, దీంతో పాటు రెండు ఉడికించిన గుడ్లు లేదా ఓ గుప్పెడు నానబెట్టిన నట్స్ని తీసుకోవాలి. అలాగే డిన్నర్లో ఒక గ్లాస్ జావా ఇంకా ఓ చిన్న కప్పుడు ఉడికించిన వెజిటబుల్స్ని తీసుకోవాలి. డిన్నర్ని ఏడు గంటల లోపలే ఫినిష్ చేయాలి. మధ్యాహ్నం లంచ్లోకి బ్రౌన్ రైస్ లేదా మిల్లెట్స్ని వాడుకోవాలి. ఇలా ఒక నెల రోజుల పాటు చేసి చూసారంటే రిజల్ట్ అనేది తప్పక వస్తుంది. వీటన్నింటినీ పాటిస్తూ స్వీట్స్ని తగ్గించి ఇంకా జంక్ ఫుడ్ని కూడా తగ్గించినట్లయితే ఒక నెల రోజుల్లో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నేను ఈ జావ అనేది మరికొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉండటానికి కొంచెం ఆయిల్లో కొంచెం కరివేపాకు ఇంకా క్రష్ చేసిన మిరియాలు వేసుకొని పోపు పెట్టుకున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేడివేడిగా మిరియాల ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వేడిగా కావాలంటే వేడిగా అయినా లేదంటే నార్మల్ టెంపరేచర్లో అయినా ఎలా అయినా తీసుకోవచ్చు. ఈ జామని తెల్లజొన్నలతో చేసిన పిండితో అయినా లేదంటే పచ్చజొన్నలతో చేసిన పిండితో అయినా చేసుకోవచ్చు. పచ్చజొన్నలు అయితే ఆరోగ్యానికి మరింత మంచిది. అంతే అండి, బరువు తగ్గడం కోసం పాతకాలం నాటి జొన్న జావా లేదా అంబలి అనేది ఎలా చేసుకోవాలో చూసాం కదా. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. Please subscribe Mahis Easy Kitchen.